ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళ ట్రోలింగ్ మధ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కాలినడకన పైకైతే ఎక్కేశారు శ్రీవారి దర్శనానికి. Telugu Desam party T V channel trolling అని అంటే మీరు చూసే ఉంటారు. ఆ వారాంత పలుకుల టీవీ ఛానల్ పాపం పవన్ కళ్యాణ్ గారేమో కూర్చొని పడుకొని ఇట్లా వేలబడి అట్లా అసలు నానా కష్టాలు, ఆ విజువల్స్ అందరు చూసే ఉంటారు. అంత దారుణంగా ఆయనేమో పాపం మెట్లెక్కిపోతూ ఉంటే వీళ్ళేమో సెక్యూరిటీ కంటే వేగంగా చిరుత వేగంతో పవన్ కళ్యాణ్ నడుస్తూ పోతున్నారు అని చెప్పి వార్తలు చదువుతూ ఉంటే మొత్తం అదే అంటే డైరెక్ట్గా వాళ్ళే ట్రోల్ చేస్తున్నారు, మిగతా వాళ్ళు ట్రోలింగ్ చేయడం కదా పక్కన పెట్టండి. ఆయనేమో అట్లా కింద పడుకుంటూ లేస్తూ ఏమంటారు వంగిపోతూ రకరకాలుగా ఇబ్బంది పడి అట్లా అట్లా రాత్రి ఎప్పటికో ఎక్కేశారు. బట్ వీళ్ళేమో సెక్యూరిటీ కంటే వేగంగా అని వార్తలు చదువుతూ ఉన్నారు. సో అట్లా వాళ్ళ ట్రోలింగ్ మధ్య పవన్ కళ్యాణ్ గారికి పైకి చేరుకున్నారు. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ చర్చ జరుగుతోంది. పైకి చేరుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా టీటీడీ సిబ్బంది హారతులు ఇచ్చారని, అంటే నీట్గా ఉన్నాయి, ఇట్లా గుమ్మడికాయతో దిష్టి తీస్తూ ఉన్నారు టీటీడీ సిబ్బంది, ఇట్లా హారతులు ఇస్తూ ఉన్నారు. మరి ఈ విధమైనటువంటి రిసీవింగ్ అందరికీ ఉంటుంది, అందరికీ ఇన్ the sense విఐపీలు అందరికీ ఉంటుందా అంటే నాకైతే తెలియదు. బట్ దీని మీద చర్చ ఏంటి అంటే పైన కేవలం శ్రీవారి కోసమే పూలని చెప్పి ఒక పువ్వు కూడా తలలో పెట్టుకోవడానికి ఆస్కారం లేదు. అలాంటిది పవన్ కళ్యాణ్కి టీటీడీ టీటీడీ సిబ్బంది హారతులు ఇవ్వడం ఏంది, ఎదురొచ్చి టీటీడీ సిబ్బంది గుమ్మడికాయతో దిష్టి తీయడం ఏంది అని చెప్పి, మరి ఇది డెఫినెట్లీ అబ్జెక్షనబుల్, ఇలా చేయకూడదు ఎవరి విషయంలోనూ, టీటీడీ ఓవర్ యాక్షన్ చేసింది అని ఒక డిస్కషన్ అయితే నడుస్తుంది. I'm not aware about this, అంటే నాకైతే దీని మీద పెద్ద ఐడియా అవగాహన లేదు. మరి అట్లా టీటీడీ సిబ్బంది ఎదురొచ్చి హారతులు ఇవ్వచ్చా, టీటీడీ సిబ్బంది ఎదురొచ్చి ఇట్లా గుమ్మడికాయతో దిష్టి తీయచ్చా, ఆ పని చేయొచ్చా? ఆయన పైన మెట్ల మార్గాన్ని పూర్తి చేసుకున్న దగ్గరికి టీటీడీ సిబ్బంది వచ్చారు అని నీట్గా గుమ్మడికాయతో తీస్తూ ఉన్నారు, హారతులు ఇస్తూ ఉన్నారు. మరి ఆ పని చేయొచ్చా? మీకే తెలియాలి, అంటే ఎవరికైనా అవగాహన ఉన్న వాళ్ళకు పూర్తిగా, నా పూర్తిగా అవగాహన అయితే లేదు. బట్ పూలు పెట్టుకోకూడదు పైన అయితే తెలుసు మనకు. తిరుమలలో బోర్డులు కూడా కనిపిస్తూ ఉంటాయి, ఫ్లవర్స్ ఓన్లీ స్వామివారికి, ఎవరు ధరించకూడదని చెప్పి బోర్డులు కానీ అయితే కనిపిస్తాయి. మరి ఇట్లా హారతి ఇవ్వచ్చా లేదా అని అంటే ఎవరన్నా పెద్దోళ్ళు ఉంటే మీరు చెప్పాలి మరి, అంటే ఏంటి ఇలా చేయొచ్చా చేయకూడదా అని.